ఆశ్చర్యకరమైన అంశం ఏమంటే దేవుని ప్రేమ. ఏం ప్రేమ చెప్పాగా, పోయిన సంవత్సరం కూడా చెప్పాను నేను. స్కూల్లో పిల్లల్లాగానే నేర్చుకోవాలి మనం. నేను కూడా నేను కూడా ప్యాడ్ తెచ్చుకున్నాను ఎగ్జామ్ పెట్టుకోవడానికి వచ్చినట్టు. కాబట్టి మనం చర్చిలో స్టూడెంట్ల లాగా ఉండాలి. ఎట్లా? ఎందుకంటే మనం నేర్చుకోవాలి. ఇప్పుడు బైబుల్ పుట్టిన కానుండి చనిపోయే వరకు ఎంత నేర్చుకున్నా ఇంకా ఇంకా నేర్చుకోవడానికి ఎంతో ఉంటుంది. ఈరోజు మనం ఒక గొప్ప ఆశ్చర్యకరమైన అంశం నేర్చుకునేది ఏంటంటే, ఫస్ట్ దేవుని ప్రేమ. దేవుని ప్రేమ గురించి మనం తెలుసుకుంటే అసలు యేసుక్రీస్తు ఎవరో మనకు అర్థమవుతుంది. అవునా కదా? యేసుక్రీస్తు మనకి అర్థం కావాలి అని అంటే ఫస్ట్ ఆయన ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు మనకు అర్థం కావాలంటే ఏం చేయాలి? ఆయన ప్రేమ, దేవుని ప్రేమ, యేసయ్యకు మన మీద ఉన్న ప్రేమ ఎంతటి ప్రేమో మనం అర్థం చేసుకోగలిగితే ఆయన అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు? శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టవలసిన అవసరం మనకేమొచ్చింది, ఆయనకేమొచ్చింది అనే విషయాలు మనకి క్లియర్గా అర్థమవుతాయి. అవునా? అవునా? మనం పక్కనోళ్ళకి చిన్న సహాయం చేయాలంటేనే ఒక వంద సార్లు ఆలోచిస్తాం. ఒకడికి ఒక పదివేల రూపాయలు అప్పు ఇవ్వాలని అంటే వీడు మంచోడా కాదా అని ఎన్నో వెరిఫికేషన్లు చేసి, ఎన్నో స్కానింగ్లు పెట్టి, ఎన్నో భూతద్దాలు పెట్టి వాడు పదివేలు వడ్డీ కప్పేయడానికే మనం ఇన్నిసార్లు ఆలోచిస్తే మీరెవరో, ఆయన ఎవరో, మనం ఎవరో. అవునా? ఆయన ఎవరో వచ్చి మన కోసం రక్తం కార్చి ప్రాణం పెట్టాల్సిన అవసరం ఉందా? కానీ ఆయన మనం ఏం చేస్తా ఉన్నాడు? మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు. ఆయన మనుషులను మనుషులు చేసిన పాపాలు, ఆ పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఆయన వచ్చి రక్తం కార్చి శిలువలో ప్రాణం పెట్టి, మరి మన కొరకు రక్తం కార్చకపోతే మన పాపాలకు విముక్తి ఉందా? ఉందా? గట్టిగా మాట్లాడాలి, ఎనర్జీ తగ్గిపోయినట్టున్నది ఏమా? చెప్పాలి గట్టిగా. మన పాపాలకు విముక్తి కావాలంటే ఏం చేయాలి? యేసుక్రీస్తు వచ్చి శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టాలి. మరి ప్రాణం పెట్టాలంటే అంత ప్రేమ మనకు ఉండాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, చిన్న ఎగ్జాంపుల్. కొంతమంది యువకులు, యువతి యువకులు ప్రేమించుకుంటా ఉంటారు. అవునా? ప్రేమించుకుంటారా? ప్రేమించుకున్నప్పుడు ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇగ్నోర్ చేసినప్పుడు, అంటే దాన్ని ఏమంటారు, రిజెక్ట్ చేసినప్పుడు సూసైడ్ చేసుకొని చచ్చిపోతారు. ఎందుకు? ప్రేమించుకున్నారు, ప్రేమ, ఆ ప్రేమ దొరకట్లేదు. ఏ ప్రేమ? అబ్బాయికి అమ్మాయి మీద ఉన్న ప్రేమ, అమ్మాయికి అబ్బాయి మీద ఉన్న ప్రేమ, ఇద్దరిట్లో ఎవరో ఒకరు రిజెక్ట్ చేస్తే ఏమవుతుంది అంటే వాళ్ళు అమ్మాయికి ఇచ్చిన ప్రేమను రిజెక్ట్ చేస్తే తట్టుకోలేక చచ్చిపోతారు. అవునా? మరి మనం చేసిన ఏ మనం చేసిన దేవుడు ఆయన చెప్పిన మాట వినకుండా అవాదం తప్పు చేసినప్పుడు, మనం ఎన్నో పాపాలు చేసినప్పుడు దేవుడికి ఎంత బాధ ఉంటుంది?
మరి అట్లాంటి బాధకు మనకేమొచ్చింది? పాపం వచ్చింది. పాపం చేశాం కదా, పాపంతో ఏమొచ్చింది? మరణం వచ్చింది. మరణం వచ్చిన ప్రతి ఒక్కరు పరలోక రాజ్యం పోతారా? పరలోకం నరకం రెండున్నాయి కదా. అందుకే మనుషుల కోసం ఆయన తన ప్రాణమంతా ధారపోసి కల్వరి శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. మనం దేవుడి ప్రేమ ఏందో మనం ఈరోజు పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం దేవుడి ప్రేమ గురించి బైబిల్లో ఒకసారి చూద్దాం. మనం ఎలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం అసలు? ఫస్ట్ మనం ఎలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం? నాకు ఒక పది ఏకలు బలియం అని కోరుకునే దేవుణ్ణి కలిగి ఉన్నామా? లేకపోతే ఇప్పుడు పాస్టర్లు ఎక్కడన్నా సువార్తలు చేయడానికి పోతే, లేకపోతే పాస్టర్లు చర్చిలలో ప్రార్థనలు పెట్టుకుంటే వాళ్ళ చర్చిల పైకెక్కి శిలువ పైన మొత్తం ఏదో ఎర్ర ఎర్ర జెండాలు కట్టేసి చికాకులు చేసి చంపమని మన దేవుడు అని చెప్పిండా? మన దేవుడు ఏం చెప్పిండు? శత్రువులను, అది పొరుగు వారిని. మనం ఎలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం? ప్రేమ కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నాం. అవునా? దేవుడికి ఒకసారి స్తోత్రం చెప్పండి. దేవుడికి స్తోత్రం, దేవుడికే మహిమ, దేవుడికే ఘనత, దేవుడికే ప్రభావం కలగాలి. ఎందుకనంటే మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు. అవునా? మన దేవుడు ప్రేమ పూర్ణుడై ఉన్నాడు. మనం అలాంటి దేవుడిని కలిగి ఉన్నాం. ఆయన ఎలాంటి వ్యక్తి అయి ఉన్నాడు? దేవుడు ఎలాంటి వ్యక్తి అయి ఉన్నాడు? మనం కష్టపడతా ఉంటే చూడలేకపోతా ఉన్నాడు ఆయన. మనం బాధపడతా ఉంటే చూడలేకపోతా ఉన్నాడు. మనం ఈరోజు ఆరోగ్యంగానో ఆర్థిక పరిస్థితుల ద్వారానో సతమతమవుతా ఉంటే చూస్తా ఉన్నాడు ఆయన. చూస్తే మనమందరం ఇక్కడ కూర్చుంటామా? యేసుక్రీస్తు మనల్ని ఆదరించలేదనుకో, యేసుక్రీస్తు మనల్ని పట్టించుకోలేదనుకో, ఏడుంటాం మనం? ఎక్కడో ఉంటాం కదా. ఇక్కడ ఎందుకుంటాం? ఇక్కడ ఉండం. ఇక్కడ ఉంటామా? ఇప్పుడు మన చర్చి కొంచెం ఖాళీగా ఉంది, మధ్య మధ్యలో ప్లేస్ ఖాళీగా ఉంది. ఇదంతా ఫుల్ఫిల్ కావాలంటే ఇంకా రావాలి జనాలు. వచ్చే వరకు ఫుల్ అవుతారేమో. వచ్చే సంవత్సరం మళ్ళీ గుడ్ ఫ్రైడే వరకు ఇదంతా మొత్తం ఫుల్ అయిపోతుంది అనుకుంటా. రావాలి కదా జనాలు. ఇంకా ఇంకా రావట్లేదు జనాలు. ఎందుకు రావట్లేదు? జనాలకి ఇంకా తెలియదు, యేసయ్యని తెలుసుకునే అవకాశం రాలేదు వాళ్ళకి. మనకు వచ్చింది కాబట్టి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, ఆయనని స్తుతించాలి, ఆయనను ఆరాధించాలి. మనుషుల యొక్క మానవ జాతి యొక్క గొప్ప సమస్య ఏంటంటే పాపం. ఏంటది? మానవ జాతి యొక్క గొప్ప సమస్య ఏంటంటే పాపం. మనుషులకి ఈ సమస్య తప్ప మరో సమస్య లేదు. ఏ సమస్య? పాపం అనే సమస్య. పాపం అనే సమస్య మానవ జాతికి ఉన్న గొప్ప సమస్య అదే పాపం. పాపం అంటే మనోళ్ళు చాలా రకాల ఫస్ట్ ఫస్ట్ ఏమనుకుంటారంటే వ్యభిచారం అనుకుంటారు. అవునా? పాపం చేస్తాడు వాడు అనగానే వ్యభిచారం అనుకుంటారు. కాదు, తర్వాత చెప్తాను నేను దాని గురించి, ఓకేనా? మానవ జాతి యొక్క గొప్ప సమస్య పాపం.
పాపం మనల్ని ఏం చేస్తుందంటే బంధిస్తుంది. ఒకసారి సామెతల గ్రంథం చదవండి, ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో పాపం మనలను బంధిస్తుందట. సరే పర్వాలేదమ్మా, వద్దు. పాపం మనల్ని ఏం చేస్తుంది? బంధిస్తుంది. బంధించడం అంటే తెలుసా మీకు? మొత్తం అయ్యగారు ఈ సిస్టర్లు అందరూ ఏడు వాక్యాలు చెప్పిన తర్వాత మీకు ఎనర్జీ దిగిపోయినట్టుంది. కొద్దిసేపు ఎనర్జీ నా కోసం పెట్టండి, ఓకేనా? మాట్లాడాలి నాకు. పోయినసారి ఇలాగా కనబడతలేరు, మీలో గొప్ప ఉద్యమం ఉందని చాలాసార్లు చెప్పిన. ఈరోజు మా మదరు వచ్చేటప్పుడు మా అమ్మకి చెప్పిన నేను, మీలాగా ప్రశ్నలు అడుగుతా ఉంటే కాంగో కూర్చోరు వాళ్ళ సంఘం, అక్కడ పోతే ప్రశ్నలు అడిగితే సమాధానం చెప్తే నేను అక్కడికి వెళ్తా అని చెప్పిన. మా స్థానిక పాస్టరు నువ్వు తప్పకుండా ఉండాలి, నువ్వు మాట్లాడాలి, నువ్వు ఇక్కడే ఉండాలి అంటే నేను ఇక్కడ ఉండా అని చెప్పిన. పాస్టర్ గారు మరి నాకు ఎట్లా కనెక్ట్ అయ్యిండో, నాకు కొన్ని వేల మంది కొన్ని లక్షల మంది యూట్యూబ్ ఫాలోవర్స్ ఉన్నారు. ఏమా అర్థమవుతుందా? వాయిస్ క్లియర్గా వస్తుందా? కొన్ని వేల మంది కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు నాకు యూట్యూబ్లో. రోజుకి కొన్ని దాదాపు ఒక వంద రెండు వందల మంది నాకు పాస్టర్లు ఫోన్ చేస్తూ ఉంటారు. కానీ నేను ఇంతవరకు దాదాపు చాలా వేల మీద లెక్క పెట్టే పాస్టర్ల దగ్గరికి వెళ్ళా. ముఖ్యంగా మీ పాస్టర్ గారు నాకు ఎలా కనెక్ట్ అయ్యాడో నాకు తెలియదు, ఆ దేవుడే కనెక్ట్ చేశాడు. మీకు నాకు ఎట్లాంటి ఆ రిలేషన్షిప్ పెట్టాడో నాకు తెలియదు. నేను పెద్ద పాస్టర్ని కాదు, నేను క్రైస్తవ్యం కోసం పోరాడుతూ ఉన్నాను. ఎవరి కోసం? క్రైస్తవులు. నాకు వాక్యం చెప్పడం కూడా రాదు. ఎవరన్నారు? నాకు వాక్యం చెప్పడం కూడా చిన్నప్పుడు నేను ఏం చేసేటున్నా తెలుసా మీకు? చిన్నప్పుడు, ఎంత చిన్నప్పుడు, ఈ బుడ్డోడు ఈడంత ఉన్నప్పుడు ఏం చేసేవాడిని అంటే పిల్లలందరినీ ఇట్లా వేసుకుని కూర్చునేటోడిని. కూర్చొని చిన్నప్పుడు మనకి అరుగులు గద్దెలు ఉండేవి ఇంటి ముందు. దానికి ఒక పొడుగు గ్లాస్ కట్టి, దానికి ఒక గుడ్డ కట్టి, ఆ పిల్లలందరినీ అడగొట్టి నేను ఒక స్టేజ్ పైన నిలబడి మాట్లాడుతూ ఉండేటోడిని. అప్పటి నుంచెల్లే ఉన్నాయి మనకి ఇవన్నీ, ఓకేనా? కాబట్టి ఏంటంటే దేవుడి యొక్క ప్రణాళిక చొప్పున మనం అందరం బ్రతకాలి. మనం పాపం మనలను బంధిస్తుందట. బంధించడం అంటే ఏంటో తెలుసా? ఇప్పుడు ఎవడైనా పో మన తప్పులు చేస్తే పోలీస్ స్టేషన్కి తీసుకుపోతా ఉంటారు. తీసుకుపోయి ఏం చేస్తారు? బంధిస్తారు. పోలీస్ స్టేషన్లో ఒకటి లాకప్ ఉంటుంది. లాకప్లో వాడు కొద్దిగా బాగా ఓవర్ యాటిట్యూడ్ చూపిస్తే, ఆగకపోతే, పోలీసు వాళ్ళను కూడా తిడతా ఉంటే, లేకపోతే మన వాళ్ళని తిడతా ఉంటే ఏం చేస్తారు వాళ్ళు? లాకప్లో వేసి పడేస్తారు. దాన్ని ఏంది, దాన్ని ఏమంటాం తెలుగులో మనం కరెక్ట్ అయిన భాషలో బంధించడం అంటాం. అవునా? బంధించడమేనా? పాపం మనలను అట్లా బంధిస్తుందట. పాపం పాపం మనల్ని అట్లా బంధిస్తే ఇక మనం ముందుకు పోగొడతాం. ఏసై దగ్గర పోతామా? మంచి మంచి ప్లేస్కి పోతామా? మంచి కార్యాలు చేస్తామా? చేయలేము. మనం మంచి కార్యాలు, మంచి కార్యక్రమాలు ఏసయ్యని ఆరాధించలేము. అసలు ఆ ఏసయ్య ఎవరో మనం ఎవరో, మననే పాపం బంధిస్తోంది. పాపానికి పాపం మనకి సంకం లేస్తుంది. అవునా? బంధించడం అంటే సంకం లేయడమే, బయటికి రాకుండా ఒక రూములో బంధించడమే, లాకప్లో వేసినట్టు జైల్లో వేసినట్టు బంధిస్తుంది అట. ఏంది? అందుకే వచ్చిండు ఆ పాపాన్ని, ఆ పాపానికి పరిహారార్థమై వచ్చిండు యేసయ్య. అవునా? ఈ విషయం ఎంతమంది తెలుసు? తెలిస్తే ఒకసారి దేవుడికి స్తోత్రం చెప్పు.
నా సహోదరుడా, నా సహోదరి, ఈరోజు ఈ గుడ్ ఫ్రైడే కార్యక్రమంలో ఏదో ఒక నొప్పితో నువ్వు బాధపడుతున్నావా? ఏదో ఒక చెడ్డ వ్యాధి నిన్ను బాధ పెడతా ఉందా? ఈరోజు నువ్వు ప్రభువుకు మొరపెడతా ఉండగా ప్రభు దాన్ని అర్థం చేసుకుంటాడు. ప్రభు దాన్ని అర్థం చేసుకుంటాడు. యెషయా అరవై ఒకటి రెండు మూడు, ఎవరైతే దుఃఖిస్తున్నారో వారి కోసమే నేను వచ్చాను అన్నాడు. ఎవరైతే వేదన పడుతున్నారో వారి కోసమే నేను వచ్చానన్నాడు. ఎవరైతే బాధలలో, వేదనలలో, రోదనలలో బాధపడతా ఉన్నారో వాళ్ళ కోసమే నేను వచ్చానన్నాడు. ఈరోజు ఆ వేదనలో నువ్వు ఉన్నావేమో, ఆ బాధలో నువ్వు ఉన్నావేమో, ఆ కష్టాల్లో నువ్వు ఉన్నావేమో, ఆ చింతలో నువ్వు ఉన్నావేమో, ఆయన నిన్ను అర్థం చేసుకుంటాడు. ఆయన నీ కష్టాలను అర్థం చేసుకుంటాడు. ఆయన నీ పాపాల నుంచి విముక్తి కలగజేస్తాడు. అందుకే ఆయన తన సిలువలో కార్చిన రక్తమంతా నీ కొరకు ధారపోశాడు. నువ్వు నమ్మినట్టయితే, నువ్వు కన్నీరు కార్చి ఆయనకు మొరపెట్టినట్టయితే ప్రభువు దాన్ని తప్పకుండా అర్థం చేసుకుంటాడు. ఆయన వినగలిగే దేవుడు, విని దానికి ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు. నా సహోదరి, నా సహోదరుడా, దేవుడు నిన్ను అర్థం చేసుకోవాలంటే ఆయనకు నువ్వు ప్రార్థించు, వాక్యాన్ని ధ్యానించు, దేవునికి మాదిరికరంగా జీవిస్తావని కోరుకుంటున్నాను. Amen, amen, amen.